తెలంగాణ ఉద్యమం మొత్తం తెలంగాణ ప్రాంతం శతాబ్దాల చరిత్రను గమనిస్తే భూమి భూమి చుట్టూతనే పోరాటాలు, త్యాగాలు, ప్రజల యొక్క అనుబంధం అంతా భూమితోనే ఉండే. అందుకే కాంగ్రెస్ పార్టీ డెబ్బయో దశకంలో agriculture ceiling act, urban land ceiling act తీసుకొచ్చి భూస్వాముల దగ్గర, జమీందారుల దగ్గర, జాగీర్ల దగ్గర వేలాది ఎకరాల భూములు, లక్షలాది ఎకరాలు వాళ్ళ దగ్గర ఉంటే అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ఆ భూములన్నిటిని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని భూమి లేని పేదలందరికీ కూడా భూములను పంచిపెట్టడం జరిగింది. భూమి అనేది కన్నతల్లి, భూమి అనేది ఆత్మగౌరవం. ఈ భూమే మన జీవనం, మన జీవన విధానము అని నమ్మిన కాంగ్రెస్ పార్టీ ఈ భూములను అన్నింటిని కూడా కొమరం భీము నుంచి మొదలు పెడితే చాకలైలమ్మ వరకు కావచ్చు, ఈ మధ్యకాలంలో నక్సల్ బరి పోరాటాలు కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే కాంగ్రెస్ పార్టీ ఈ భూములను పేదలకు పంచే ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్ళింది. కానీ ఏ భూముల చుట్టూతో జరిగిన పోరాటాల నేపథ్యంలో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం ఉన్నదో, తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం దగ్గర పేదల పేదల యొక్క జీవితాలు బాగుపడతాయని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో, అక్కడే చంద్రశేఖరరావు గారు తన మాఫియా నైజాన్ని ప్రదర్శించిండు, చతురతను ప్రదర్శించిండు. ఈరోజు చంద్రశేఖరరావు దగ్గర కనీసం లక్ష కోట్ల రూపాయల దోపిడీ సొమ్ము ఉన్నది. ఏ ఎన్నికలు వచ్చినా అది దుబ్బాక కావచ్చు, హుజూరాబాద్ కావచ్చు, హుజూర్ నగర్ కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, నిన్నగాక మొన్న జరిగిన మునుగోడు కావచ్చు, వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం ద్వారా ప్రజా తీర్పులను కొనుగోలు చేద్దామన్న ఆలోచననే తప్ప ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడాలన్న ఆలోచన లేదు. ఈ భూ పోరాటాలను అన్నింటిని కూడా చంద్రశేఖరరావు గారు భూ దోపిడీకి పాల్పడి ఇవాళ లక్ష కోట్ల రూపాయల సొమ్ము వెనకేసిండు. ఆ లక్ష కోట్ల రూపాయల సొమ్ముతో దేశ రాజకీయాలను ఆక్రమించుకోవాలని ఏ విధంగా అయితే దావూద్ ఇబ్రాహీం దుబాయ్లోనో పాకిస్తాన్లోనో ఎవరికి తెలియని చీకటి గుహలో దాక్కొని తన నేర సామ్రాజ్యాన్ని ప్రపంచంలో విస్తరించిండో, ముఖ్యంగా భారతదేశంలో తన నేర సామ్రాజ్యం ద్వారా మొత్తం మాఫియాగా మారి ఈరోజు నేరాలకు పాల్పడుతున్నాడో, చంద్రశేఖరరావు కూడా ఎక్కడుంటాడో, ఎప్పుడుంటాడో, ఎవరికి కలవకుండా, ఎవరికి కనిపించకుండా ఫామ్ హౌజులు ఉంటాడా, ప్రగతి భవన్లు ఉంటాడా, ఢిల్లీలో ఉంటాడా, ఎక్కడుంటాడో మనకు తెలియదు. కానీ దేశ రాజకీయాలను శాసించాలి, ఈ దేశ రాజకీయాల మీద పట్టు సాధించాలన్న ఆలోచన చేస్తున్నాడు. ఆ భూములను తన యొక్క ఆదాయ వనరుగా మార్చుకొని హైదరాబాద్ చుట్టుముట్టూత లక్షలాది ఎకరాల భూములు ఆనాడు నిజాం నవాబుకు సంబంధించిన భూములు మిగులు భూములుగా ఉండిపోతే ఆ భూములలో చిన్న చిన్న తగాదాలు ఉన్న ప్రభుత్వంలో ఆధీనంలో ఉన్న భూములను తన ముఖ్య అనుచరులకు, తనతో పాటు ఉన్న వాళ్లను, తనకు వేల కోట్ల రూపాయలను సంపాదించిన వాళ్ళందరికీ కూడా పంచిపెట్టి తద్వారా అత్యధికంగా సొమ్ము సంపాదించి ఆ సొమ్ముతోటి ఈరోజు రాష్ట్ర రా దేశ రాజకీయాలను ఇవాళ శాసించాలనుకుంటున్నాడు. దాంట్లో భాగంగానే నేను ఇప్పుడు ప్రస్తావించబోయే వ్యక్తి Parthasarathi Reddy, T R S Rajya Sabha M P. Drugs అనే ఫార్మా కంపెనీ యజమాని పేరు పార్థసారథి రెడ్డి. కేసీఆర్కు అత్యంత అనుంగ శిష్యుడు, అత్యంత దగ్గరి సహచరుడు. మీకందరికీ తెలుసు, కరోనా సమయంలో రెమ్డెసివిర్ అనే ఇంజెక్షన్ ఒక్క డోసు దొరికితే చాలు ప్రాణాలు బతుకుతాయి, ప్రాణాలు కాపాడుకుంటున్నామని తిరుగుతున్నప్పుడు మూడు వేల ఐదు వందల రూపాయలున్న రెమ్డెసివిర్ ఇంజెక్షన్ ముప్పై ఐదు వేల నుంచి యాభై వేలకు బ్లాక్లు అమ్ముకున్నాడు హెటిరో డ్రగ్స్ పార్థసారథి రెడ్డి. అతని మీద ఇన్కమ్ ట్యాక్స్ రేటు రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినప్పుడు నూట నలభై రెండు కోట్ల రూపాయల నగదు కాటన్ డబ్బాలలో పెట్టి చిట్టీలు అందించి, అదేవిధంగా వందల వేల కోట్ల రూపాయల భూముల యొక్క అగ్రిమెంట్లు దొరికినాయి. నూట నలభై రెండు కోట్ల రూపాయల నగదు దొరికింది ఇన్కమ్ ట్యాక్స్ రేడ్లో. అతని కంపెనీ రెమ్డెసివిర్ ఇంజెక్షన్స్ని కోవిడ్ సందర్భంలో బ్లాక్లు అమ్ముకుంటుంటే పోలీసులు పట్టుకొని యజమాని మీద పెట్టాల్సిన కేసులు ఆయనకు చంద్రశేఖరరావు గారి దగ్గర ఉన్న పరపతితోటి సంస్థలో చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద కేసులు పెట్టించి తప్పించుకున్నాడు. అతని మీద ఈడీ కేసులు, ఇన్కమ్ ట్యాక్స్ కేసులు, సిబిఐ కేసులు ఆల్రెడీ కోర్టుల్లో ఆల్రెడీ కోర్టులో కేసులు ఎదుర్కొంటున్నాడు. ఒక పక్కన సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ కేసులు ఎదుర్కొంటున్న పార్థసారథి రెడ్డి, రెండో పక్కన కరోనా సందర్భంగా రెమ్డెసివిర్ ప్రభుత్వం నిర్ణయించిన మూడు వేల ఐదు వందలకు అమ్మాల్సిన ఇంజెక్షన్ ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయలకు బ్లాక్లో అమ్మి పేదల జీవితాలతో చెలగాటమాడి వందలాది కోట్ల రూపాయలను కొల్లగొట్టి ఇన్కమ్ ట్యాక్స్ దాడిలో నూట నలభై రెండు కోట్ల రూపాయల నగదు దొరికిన పార్థసారథి రెడ్డి రెండు వేల పద్నాలుగులో సాయి సింధు ఫౌండేషన్ అని ఒక స్వచ్ఛంద సంస్థను ఎన్జిఓ ఆర్గనైజేషన్ నమోదు.